బాబు జగజీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో డిప్యూటీ ప్రధానమంత్రిగా చేసి పేదల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టిన నాయకుడు ఆయన. జ్యోతిరావు పూలే, భగత్ జగ బాబు జగజీవన్ రాములు ఎన్ని దశాబ్దాలైనా దేశంలోని బడుగు బలహీన వర్గాల్ని మర్చిపోలేరు. అంబేద్కరు, జ్యోతిరావు పూలే, బాబు జగజీవన్ రామ్ వీళ్ళు ముగ్గురు త్రిమూర్తులుగా బహుజన సమాజం భావిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఆయన చేసినటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, జనరల్గా ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేయొచ్చు, కానీ అధికార పక్షంలో ఉండి ఎన్ని అందిపుచ్చుకోవాలో అన్ని చేసుకుంటూ వచ్చిండు అనేది బాబు జగజీవన్ రామ్ గురించి మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కుల వివక్ష కుల వివక్ష నిర్మూలన కోసం, అదేవిధంగా పిల్లలకి చదువుల కోసం, భవిష్యత్ తరాల చదువుల కోసం ఆయన ఎంతో కష్టపడ్డాడు. సో అందుకోసం ఆయన ఏని పునాదులు అంటూ లేవు అనేది మనం ఈ సందర్భంగా చెప్పవచ్చు. బాబు జగజీవన్ రామ్ చిన్నప్పటి నుంచి కుల వివక్షతను ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదో తేదీన బీహార్లోని చాంద్వా గ్రామంలో పుట్టినటువంటి ఆయన అంబేద్కర్ కంటే ఎక్కువ బాధలు పడ్డాడు. పాఠశాలలో కొండలో నీరు తాగనీయకుండా ఆనాటి సహచర విద్యార్థులు వివక్ష చూపేవాళ్ళు. దీనికి వ్యతిరేకంగా బాబు జగజీవన్ రామ్ పోరాడాడు. అనేక కష్టనష్టాలు కోర్చాడు. విశ్వవిద్యాలయంలో చదువుకుని డిగ్రీ పట్టాలు అందుకున్నాడు. సో ఆ విధంగా అణగారిన తరగతులకు లీగ్ అధ్యక్షునిగా ఎన్నిక ఎనిమిదేళ్ళు అధ్యక్షునిగా కొనసాగాడు. దాంతో పాటు అనేక సామాజిక పోరాటాల్లో ప్రధాన పాత్ర పోషించాడు. వాళ్ళ ముప్పై ఆరులో శాసనమండలికి రిజర్వ్ సీటుకు నామినేటెడ్ అయ్యిండు. నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలుకి వెళ్లారు. నలభై ఆరులో పండిట్ నెహ్రూ నేతృత్వంలో ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వంలో కార్మిక శాఖని నిర్వహించారు. అదేవిధంగా చిన్న వయసులోనే మంత్రి కావడంతో ఆయన అప్పట్లో బేబీ మినిస్టర్ అని నిక్నేమ్తో ఆధిపత్య వర్గాలు పిలిచాయి. సో అంబేద్కర్ మాటలు గౌరవించి రాజ్యాంగ సభలో కీలక పాత్ర పోషించారు. అంబేద్కర్ తర్వాత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ వచ్చిన గొప్ప నాయకుడు జగజ్జీవన్ రామ్. ఎవరికి సాధ్యపడినంతగా స్వాతంత్ర స్వాతంత్రానంతరం యాభై ఏళ్ల పాటు పార్లమెంట్ సభ్యునిగా, ముప్పై మూడు సంవత్సరాల పాటు మంత్రిగా అనేక శాఖ నిర్వహించి ఘనత ఆయనదే. కేంద్ర వ్యవసాయ మంత్రిగా హరిత విప్లవానికి నేతృత్వం వహించారు. తాను మంత్రిగా ఉండగా ఆకలితో ఏ ఒక్కరూ మరణించకూడదన్న శపథం చేసి అందరికీ అన్నం పెట్టిన మహనీయుడైన జగజ్జీవన్ రామ్. ఆయన రక్షణ మంత్రిగా ఉన్నప్పుడు పాకిస్తాన్ యుద్ధంలో మన దేశం ఘన విజయం సాధించింది. బంగ్లాదేశ్ విముక్తి కలిగించిన మహనీయుడైన మన డెబ్బై ఏళ్ళు ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీని వ్యతిరేకించిందో కాంగ్రెస్ ఫర్ డెమోక్రసీ అనే పార్టీని స్థాపించారు. తర్వాత మొరార్జీ దేశాయ్ క్యాబినెట్లో జగజ్జీవన్ రామ్ ఉప ప్రధానిగా వ్యవహరించారు. ఆయనకు భారతరత్న ఇవ్వాలన్న డిమాండ్ ఎప్పటికీ ఉన్నది. సో పెద్దలారా మిత్రులారా, ఈ దేశ అభివృద్ధి కోసం బాబు జగజీవన్ రామ్ చేసినటువంటి కృషి అనిర్వచనీయమైనది. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.